గణపయ్య తండ్రి ఓ గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే గణపయ్య తండ్రి. గణపయ్య తండ్రి ఓ గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే గణపయ్య తండ్రి. పార్వతీ పుత్రుడా పరమశివుని తనయుడా, మండపాలు కట్టాము నీకోసము వేచాము. పార్వతీ పుత్రుడా పరమశివుని తనయుడా, మండపాలు కట్టాము నీకోసము వేచాము. మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి. గణపయ్య తండ్రి ఓ గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే గణపయ్య తండ్రి. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వర, మా పాపాలు తొలగించు పార్వతీ పుత్రుడా. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వర, మా పాపాలు తొలగించు పార్వతీ పుత్రుడా, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి. గణపయ్య తండ్రి ఓ గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే గణపయ్య తండ్రి. మూషిక వాహనమెక్కి ముల్లోకాలు తిరిగే మా తొలి పూజ నీకేలై గణపయ్య తండ్రి. మూషిక వాహనమెక్కి ముల్లోకాలు తిరిగే మా తొలి పూజ నీకేలే గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి. గణపయ్య తండ్రి ఓ గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే గణపయ్య తండ్రి. గణములకు అధిపతివి గణపయ్య తండ్రి, మమ్ము కరుణించగరావయ్యా గణపయ్య తండ్రి. గణములకు అధిపతివి గణపయ్య తండ్రి, మమ్ము కరుణించగరావయ్యా గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి. గణపయ్య తండ్రి ఓ గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే గణపయ్య తండ్రి. గణపయ్య తండ్రి ఓ గణపయ్య తండ్రి, మా పూజలందుకోవయ్యా గణపయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే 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 గణపయ్య తండ్రి.